అన్న నమస్తే అన్న, నా పేరు ప్రవీణ్ కుమారు, మాది బుచ్చిరెడ్డిపాలెం. నేను బుచ్చి కొండయ్య వాళ్ళ శిష్యుడిని. ఈ బెర్స్ కోళ్ళు పెంచుతూ ఉంటాం అన్న. మేము ఈ బ్రీడింగ్ తీపిస్తూ ఉంటాము, పందాలు వేస్తాము, వాటిని డెవలప్ చేసి కొత్త బ్రీడ్ కొత్త బ్రీడ్ని సెట్ చేస్తామన్న. మా దగ్గర పాత ఓల్డ్ లైన్ పెట్లు పుంజులు అన్నీ ఉన్నాయి. వాటి నుంచి బ్రీడ్ తీసి పిల్లలు పెద్దవి చేసి పందాలు వేస్తూ ఉంటాము. ఇక్కడ మా గురువు కూడా లోపలే ఉన్నాడు, కొండయ్య గారు. ఇక్కడ ఈ ఫీల్డ్లో నేను పదమూడు సంవత్సరాల నుంచి ఉన్నాను. కొండ దగ్గరే ఫస్ట్ స్టార్టింగ్ బ్రీడ్ తీసుకుపోవడం, వాటిని డెవలప్ చేయడం, మళ్ళీ పిల్లలు తీసుకురావడం, ఇక్కడ వేయడం, ఇట్లాగా పదమూడేళ్ళ నుంచి ఒకటే బ్రీడ్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా సంక్రాంతికి అయితే భీమవరం సైడు అట్లా ఏలూరు సైడ్ అట్లా వచ్చి పందాలు వేస్తుంటాము. సంక్రాంతికి డింగీ పందాలు, మేము కత్తి పందాలు అయితే వేయము, ఓన్లీ డింగీ పందాలు. కత్తులు కట్టకుండా కాటాల మీదే మేము పందాలు వేస్తుంటాము. ఇవి మాకు విన్నింగ్ పర్సెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మాది సొంత బ్రీడు డెవలప్ చేసి పందాలు వేయడం వల్ల ఏంటంటే బాగా కోళ్ళు పందాలు ఎక్కువ చేయడం జరుగుతుంది. పందాలు వేసిన కోళ్ళని ముసలి అయిన తర్వాత వాటిని బ్రీడింగ్కి ఉపయోగిస్తూ ఉంటాము. కోళ్ళు అయితే మ్యాక్సిమం అమ్మడం జరగదు. మేము సొంతంగా పందాలు వేస్తాం కాబట్టి మంచి కోళ్ళని డెవలప్ చేసి ఇక్కడే పెంచుకోవడం జరుగుతుంది. ఇది ఎంత మా ఫామ్. ఇది ఈ ఫామ్లోనే ఒక వంద కోళ్ళు దాకా ఉంటాయి.
పెట్లు పిల్లలు అన్నీ తోట ఉంది బయట, మామిడి తోట, దాంట్లో ఉంటాయి. అక్కడి నుంచి కోతలు వేసిన తర్వాత ఇంకా పన్ ఒకదానికి ఒకదానికి కొట్టుకుంటూ ఉంటాయి కదా, ఆ టైంలో తీసుకొచ్చి జాబులు వేసి అక్కడి నుంచి మేము కండిషన్ చేయడం జరుగుతుంది. వాటికి తప్పినీళ్ళు పెడతా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. బాగా హై రేంజ్ కోళ్ళన్నీ ఒక పక్కన పెట్టేసుకుంటాం అనమాట. వాటిని పందాలకి యూజ్ చేస్తాం అనమాట. సంక్రాంతికి ఇట్లాగా అగ్రిమెంట్లు రాసుకొని పందాలు వేస్తూ ఉంటాము. గురు కొండయ్య గారు ఈయన వచ్చేసి మొత్తం యజాని బాయ్ అని ఈ దొడ్డి మెయింటెనెన్స్ మొత్తం ఆయనే చూసుకుంటాడు. మొత్తం కోళ్ళు పెంచడం కాడి నుంచి పిల్లలకి మేతలు గీతలు మొత్తం ఏ టు జెడ్ ఆయనే చూసుకుంటాడు. అన్న పందాలు వేస్తాడు అన్న, బ్రీడింగ్ డెవలప్ చేస్తాను.
సాయంత్రం.
మా దొడ్లో ఇది హెవీ క్వాలిటీ పుంజు, మంచి ఫైటర్ అనమాట. అన్న ఇది కాకిడాగ అంటాం అన్న, ఫుల్ సైజు సెవెంటీన్ సైజు, పదిహేడు సైజు అంటారు నెల్లూరుకి. ఇది బాగా ఫేమస్ అన్న మాకు. ఈ సైజుల్లో కోళ్ళు బాగా డిమాండ్ ఉంది ఇప్పుడు. అన్ని కోళ్ళు ఈ సైజుల్లో ఏంటంటే అంతరించిపోయినాయి, అన్నీ అమ్మేసుకోవడం చనిపోవడం వల్ల. ఇట్లా రేరుగా ఇప్పుడు సెవెంటీన్ సైజు కోడి అంటే చాలా డిమాండ్ అయిపోయింది అన్న ఇప్పుడు. ఈ మాత్రం సైజు కోడి ఉంటే ఈరోజు ఒక పాతిక వేలు ఇరవై వేలు అట్లా ఖరీదు చేస్తాయి. ఇవి ఎక్కువగా ముసుగు పందాలకి యూజ్ చేస్తాం ఇవి. వీటిని ముసుగు పందాలకి యూజ్ చేస్తాము. బ్రీడింగ్ కూడా ఇవి బ్రీడింగ్ పర్పస్లో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి అన్న పిల్లలు వీటికి. హెవీ క్వాలిటీ. ఇవి మేము ఓన్గా తీసిన పిల్లలు అన్నవి. సెవెంటీన్ సైజు నెల్లూరుకి అన్నా. ఇది వైట్ జావా అన్న, తెల్ల జావా అంటాము. ఇది కూడా సెవెంటీన్ సైజు నెల్లూరుకి. ఇది బాగా ఫేమస్ అన్న. ఈ రంగులు కూడా పందాల్లో మంచిగా కాటాలు కొడతాయి. వీటిని ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపు కూడా అన్న ఇది కాటాలు. ఈ కాటాలతోనే మేము డింకి పందాలు వేస్తాం అన్న. కత్తులు గిత్తులు ఏం కట్టము, కేవలం కాటాల మీదే పందెం సాగుతుంది. ఇది కూడా ముసుగు పందాలు ముసుగు పందాలకి వేస్తాం అన్న ఈ కోడిని. ముసుగు పందాలంటే కోడిని ఏం చూపించం. పందాల స్టా రోజు వాళ్ళ కోడి మన కోడి రెండు ఒకేసారి తీసుకొచ్చి కళ్ళంలో వదిలేయటం అన్న. తెల్లజావ దీని ఫాదర్ కూడా రెండు పందాలు విన్నింగ్ అన్న. ఇది దీని ఫాదర్ రెండు పందాలు విన్నింగ్. మేము తీసిన పిల్ల ఇది కూడా సెవెంటీన్ సైజు తెల్లజావ, హై క్వాలిటీ అన్న, మంచి క్వాలిటీ. బ్రీడింగ్ పర్పస్ కూడా మంచి క్వాలిటీ ఇది. ఇది సంక్రాంతికి కానీ సంక్రాంతి తర్వాత కానీ దీన్ని పందెం వేయడం జరుగుతుంది అన్న. Seventeen size size.
పేలా పెట్టలన్న, కొండన్న పేలాలంటే ఫేమస్ అన్న. ఏ గుచ్చి కొండయ్య బండ పేలాల్లో లైన్ అన్నది. ఏ ఏ twenty years minimum twenty years నుంచి వాటిని ఆ బ్రీడ్ పోకుండా అట్లాగే కాపాడటం జరుగుతుందన్న. కంటిన్యూగా ఆ బ్రీడ్ని మేము డెవలప్ చేస్తున్నాం. ట్వంటీ ఇయర్స్ నుంచి కళ్ళంలో ఖచ్చితంగా విన్నింగ్ పర్పస్ ఎక్కువ అనమాట. చాలా రేరు బ్రీడ్ అన్నది, పేలాలంటే ఫేమస్. ట్వంటీ ఇయర్స్ చరిత్ర కలిగిన పెట్టలన్నవి అన్న. ఇది ఫుల్ కగర్ అన్న, ఇది కగర్ పెట్టమారంటారు దీన్ని. ఫుల్ వైట్ కాల్స్, నల్ల కాటాలు, సెవెంటీన్ సైజ్ సైజు, ఫుల్ కగర్ పెట్టమారన్న ఇది. ఇవి మా మా పాత లైన్లో ఉన్నాయి. పాత పెట్టమార్లు, కొండన్న పెట్టమార్లు అంటే చాలా ఫేమస్. ముసుగు పందాలు వేసేవాళ్ళం వీటిని. ఇది చాలా ఫేమస్ అనమాట. సెవెంటీన్ సైజ్ ఇది కూడా. ఇది సంక్రాంతికి యూజ్ చేయడం జరుగుతుంది దీన్ని. దీని ఖరీదు దగ్గర దగ్గర నలభై యాభై వేలు అయినా ఈరోజు దొరకదు, ఇంత క్వాలిటీ ఉంటే పుంజు. సెవెంటీన్ సైజ్ అన్న, ఫుల్ క్వాలిటీ. సంక్రాంతికి రెడీ అయిపోతుంది ఇది పుంజు. ఆల్రెడీ కండిషన్ చేస్తున్నాము. సంక్రాంతి పందాలు యూజ్ చేయడం జరుగుతుంది ఇది. కగర్ పెట్టమారు అంటారు నా దీన్ని. ఫుల్ సైజ్ కగర్ పెట్టమారు, సెవెంటీన్ సైజు అన్నా. ఇది చీతా అన్న, అంటే ఎర్ర పొడకూడు అంటాము. తెల్ల కాళ్ళు, నల్లకాట మిక్సింగు చీతా అన్న. దీంట్లో మూడు నాలుగు కలర్స్ మిక్స్ అయి ఉంటాయి. పీలా కలరు, వైట్, దోమరు, ఇట్లాగ అన్ని కలర్స్ మిక్స్ అయి ఉంటాయి అన్న ఇవి. ఇది నెల్లూరుకి పదహారు సైజు ఇది. ఇవి రేర్ కలర్ అన్న, ఇవి చాలా అరుదుగా దొరుకుతాయి ఇవి. ఇది రెడీ టు ఫైట్ అన్న. ఇప్పుడైనా కండిషన్ ఉంది, ఆల్రెడీ ఎప్పుడైనా ప పందెం వేసుకున్న కూడా అన్న ఇది. ఇది మ్యాక్సిమం సంక్రాంతికి బరిలో దిగటం జరుగుతుంది అన్న. ఇది ఫుల్ క్వాలిటీ. ఇవన్నీ తీసిన పిల్లలు అన్న. మన మన ఫామ్లో చిన్న పిల్లలు పిల్లలు పుట్టి పెద్దవి చేసాం వీటిని. దీనికి టూ ఇయర్స్ ఉంటుంది అన్న వయసు, రెండు సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు రెడీగా సజ్జు మొత్తం వచ్చేసి ఫుల్ కండిషన్గా ఉందన్న. సంక్రాంతికి యూజ్ చేయడం జరుగుతుంది దీన్ని.
Full quality. Weight వచ్చేసి ఫోర్ కేజీస్ ఉంటుంది అన్న. ఇది మేము ఎక్కువ వెయిట్ పెంచము, కోడి కండిషన్ బట్టి, దాని ఫైట్ని బట్టి, ఏ ఎంత వెయిట్ ఉండాలి దాని సిచ్యువేషన్ బట్టి. ఒకవేళ కోడి సజ్జలో నుంచి వచ్చిన తర్వాత వెయిట్ ఎక్కువ ఉందనుకోండి, దాన్ని వాకింగ్కి ఈతలకి వేసేసి కోడిని కండిషన్ చేస్తాం. కరెక్ట్ కోడి ఫైట్ని బట్టి దాని కండిషన్ సెట్ చేస్తాం అనమాట. ఈ కాటా అన్న ఇది బ్రీడింగ్ కూడా అన్నదే, దీన్ని బ్రీడింగ్ పర్పస్కి వాడతాం. ఇది దీని ఏజ్ వచ్చేసి సెవెన్ ఇయర్స్. ఇది ఇది డింకీ పందాల్లో ఒక విన్నింగ్, రెండు రెండు పందాలు కొట్టింది, ఒక పందెం ఓడిపోయింది అన్న. ఇది ఇది ఫస్ట్ పందెం ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత మళ్ళీ రెడీ చేసేస్తే రెండు పందాలు కొట్టింది. ఇది లక్షల లెక్కన ఒక్కో ఒక్కో పందెం లక్షల లెక్కన రెండు పందాలు విన్నింగ్, ఒక పందెం ఓడిపోయింది ఇది. దీని age seven years. Only breeding purpose వాడతాం అన్న. ఇవి సైజ్ వచ్చి పదహారున్నర ఉంటుంది నా నెల్లూరుకి, నెల్లూరు సైజు పదహారున్నర. చీత అంటారు అన్న దీని రంగు, అంటే పడుకోవడానికి కూడా అంటారు. ఓన్లీ బ్రీడింగ్కి వాడతాం, హై క్వాలిటీ అనమాట. అన్న ఇది పేల అన్న, ఇది పేల.